బుకింగ్ పోర్టల్ను బేస్ చేసుకొని వ్యవసాయ శాఖ నిర్ధారించినటువంటి రైతుల ఖాతాల్లోకి తిరిగి రావాలని, వచ్చేంత వరకు BRS పార్టీ తెలంగాణ పత్తి రైతులకు, తెలంగాణ రైతాంగానికి రక్షణ కవచంగా నిలబడుతుందని చెప్పి ఆందోళనలు వివిధ పద్ధతులు వివిధ రూపాల్లో BRS పార్టీ రైతులకు మద్దతుగా చేస్తాయని చెప్పి, అది వరంగల్ కేంద్రంగానే దాన్ని ప్రారంభిస్తామని చెప్పి, వచ్చే వారం రోజుల్లో హైదరాబాద్లోని regional manager office, Cotton Corporation of India office ముట్టడి, ఆ తర్వాత వరంగల్లో ఉన్నటువంటి జనరల్ మేనేజర్ ఆఫీస్ ముట్టడి, ఆదిలాబాద్లో ఉన్నటువంటి జనరల్ మేనేజర్ ఆఫీస్ ముట్టడి, మహబూబ్నగర్ ఉన్నటువంటి జనరల్ మేనేజర్ ఆఫీస్ ముట్టడి, ఈ ముట్టడి కార్యక్రమాలు రైతుల మద్దతుగా ఉంటాయని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Sudarshan Reddy గారు, మీరు మాట్లాడిన మాటలు అన్నిటికీ ఆధారాలు ఉన్నాయా? ఉంటే చట్టపరంగా అట్లా రావాలి రావాలంటే ఒట్టిగా రావాలి.
ప్రతి దానికి ఆధారాలు ఉన్నాయి. ఫస్ట్ ధాన్యం టెండర్ల కుంభకోణంలో PIL number 34/24 chief justice గారి ముందు పిల్లేసింది BRS పార్టీ, అది నిలబడింది, సరైన ఇన్పుట్స్ ఉన్నాయి. 762 బ్యాంకు ఖాతాల ట్రాన్సాక్షన్స్, 1110 కోట్ల రూపాయలు టెండర్ అగ్రిమెంట్ కంటే టెండర్దారులు మిల్లల దగ్గర ఎక్కువ డబ్బులు వసూలు చేసి దాన్ని కాంగ్రెస్ పార్టీ పెద్దలకు ఇచ్చినటువంటి అకౌంట్స్, అకౌంట్ నంబర్స్తో కూడినటువంటి వివరాలన్నీ కూడా కోర్టులో పెట్టినాము. గౌరవ కోర్టు వారు స్పందించి ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసి కౌంటర్ దాఖలు చేయని చెప్పి 14 నెలల నుంచి 14 సార్లు వాయిదాలు అడిగిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్ప కౌంటర్ దాఖలు చేసే పరిస్థితి కాంగ్రెస్కు లేదు, ధైర్యం లేదు. నంబర్ 1. ఇలా పత్తి సంబంధించినటువంటి కుంభకోణంలో కూడా కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా చాలా స్పష్టంగా చెప్పింది. 25 లక్షల మంది రైతులు పంటేషన్లను వ్యవసాయ శాఖ ప్రకటించింది. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు కొన్నటువంటి పత్తి ఉత్పత్తిలో 80%, ఉత్పత్తి 49 లక్షల బేళ్ళు అయితే సీసీఐ కొన్నది 41 లక్షల బేళ్ళు, అంటే 80%. రైతులు వ్యవసాయ శాఖ ప్రకటించింది 25 లక్షల మంది రైతులైతే సీసీఐకి పత్తిని అమ్మినటువంటి రైతుల వివరాలు సీసీఐ ఆన్లైన్ పోర్టల్లో పెట్టింది 6,30,000 మంది మాత్రమే. అంటే 20% మంది పత్తి వేసిన రైతులు 80% ఉత్పత్తిని ఎట్లా అమ్మిండ్లు? 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నటువంటి రైతుల వివరాలు అవి సరిగ్గానే ఉన్నాయి. కానీ భూమి లేని వాళ్ళ పేరు మీద 20 ఎకరాలు, 30 ఎకరాలు, 50 ఎకరాలు సర్టిఫై చేసినటువంటి టీఆర్ నంబర్ల రూపంలో, టెంపరీ రిజిస్ట్రేషన్స్ రూపంలో సర్టిఫై చేసింది తెలంగాణ ప్రభుత్వం. పెట్టుబడిదారులకు, అదేవిధంగా మధ్యవర్తులకి, బ్రోకర్లకి వాళ్ళను టీఆర్ నంబర్ల పేరు మీద పెట్టుబడిదారులను రైతు వేషం వేసిందే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఆ సర్టిఫికెట్ వచ్చింది కాబట్టి సీసీఐకి వాళ్ళు నేరుగా అమ్ముకునేటువంటి వెసులుబాటు వచ్చింది. ఏ ఫార్మర్ కూడా ఈ రాష్ట్రంలో 100 క్వింటాళ్లకు పత్తి మించి పండించినట్టు చాలా గొప్పోడు. కానీ ఇవాళ 55,000 టీఆర్ నంబర్లు అంటున్నాం. 55,000 టీఆర్ నంబర్లు ఇష్యూ అయితే ఈ రాష్ట్రంలో 139 వ్యవసాయ మార్కెట్ల ద్వారా అందులో దాదాపు 12,000 టీఆర్ నంబర్లు ఎబో 100 క్వింటాల్స్ అమ్మిండండి సీసీఐకి. అంటే 200, 300, 500, 1000 క్వింటాలు పండించిన రైతులు ఉంటారు. చూద్దాం ఎక్కడ ఉంటారు. కాంగ్రెస్ పార్టీ మంత్రులు చెప్పాలి, ఎమ్మెల్యేలు చెప్పాలి. మీ నియోజకవర్గాలు ఉంటే వారిని అభినందనలు, నిజంగా రైతులైతే వారికి సన్మానం చేయాలి మీరు. ఇదే స్కామ్. దీన్ని మా ఆరోపణ ఏంటంటే కాంగ్రెస్ ఎందుకు బాధ్యత వహించాలంటే కాంగ్రెస్ ప్రభుత్వమే బ్రోకర్లను, పెట్టుబడిదారులను రైతులని చెప్పి సర్టిఫై చేసినవు. నువ్వు ఇచ్చిన టీఆర్ నంబర్ల రూపంలోనే కుంభకోణం జరిగింది. ప్రతి టీఆర్ నంబర్ పేపర్ వెనుక డబ్బుల మతలబు ఉన్నది. ఇప్పుడు తెలిసిపోతుంది కదా మనకు, 80% ఉత్పత్తి అయిన పంటను 20% మంది రైతులు మాత్రమే ఎట్లా మిల్లు, దీనికి బాధ్యులు ఎవరు? Thank you.